నమస్కారం అండి. ఏం పేరండి మీ పేరు?
నా పేరు మల్లమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము రాజంపల్లి నుంచి వచ్చాము.
రాజంపల్లి నుంచి వచ్చారు. రైట్. గోల్డ్ హాస్పిటల్కి వచ్చారు, ఏ సమస్యలతో వచ్చారు, ఏ ఇబ్బందులతో మీరు ఇక్కడికి వచ్చారు గోల్డ్ హాస్పిటల్కి?
నాకు బీపీ, ఈ బీపీ, కడుపులో మంట, ఒళ్ళు జిల, టటోస్ కోసం వచ్చి, తల తిరగటము, అసమంటోస్ కోసం వచ్చింది.
ఎన్నాళ్ళ నుంచితో ఈ సమస్యలతో బాధపడుతున్నారు మీరు?
మేము 5 సంవత్సరాలైంది.
5 సంవత్సరాల నుంచి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు ఉన్న సమస్య ఎంతవరకు తగ్గుకుంటూ వచ్చిందా అండి?
తగ్గుకుంటూ వచ్చింది.
పర్వాలేదా? ఇక్కడికి వచ్చిన తర్వాత గతంతో పోల్చింది
ఇక్కడికి వచ్చిన తర్వాత పర్వాలేదు, అసలే ముందు
ఏమీ లేదు. రైట్. ఇక్కడ గోల్డ్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాతావరణం కానీ, స్టాఫ్ కానీ, డాక్టర్ గారు మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కానీ ఎంతవరకు ఎలా ఉంటుంది?
బాగా చూసుకుంటాడు, తల్లి మాదిరిగా. అంత మంచోడు. ఇప్పుడు నుంచి కాదు, మాకు 5 సంవత్సరాల నుంచి బాగా చూసుకుంటాడు.